ఓం శ్రీమాత్రే నమః. అందరికీ తెలుగు మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ Ahaha Emi Padhyam. ఈరోజు మనం శ్రీ కుందుర్తి గారు రాసిన తెలుగు పరిమళాలలో ఒక పరిమళాన్ని ఆఘ్రాణిద్దామా? అమ్మ పాలు త్రాగు అవకాశముండగా, అమ్మ పాలు త్రాగు అవకాశముండగా, దాది చెంత పాలు త్రాగనేల. తెలుగు భాష ఎంత తీయగానుండగా, పొరుగు భాష దశకు పోవనేల. పనస తొనల కన్న పటిక బెల్లము కన్న మృదువు కఠినమను సమీక్ష కన్న, తీపి అనుట తీపి అనుట లెస్స లోపల వెలుపల, దేశ భాషలందు తెలుగు లెస్స. మాతృభాష నా ఇల్లు తెలుగు కవిత పన్నీటి జల్లు, ఏ ఒక్కరును కలం పట్టినా చాలు పరిమళాల జాలు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.